హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. అమ్మవారి దయ వలన అందరూ బాగుండాలని, వారాహి అమ్మవారి దయ చల్లని చూపు మన మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే, చేతిలో చిల్లి గవ్వ కూడా లేని వారిని కోటీశ్వరులను చేసే ఒక బీజ మంత్రాన్ని ఈరోజు నేను మీకు చెప్పబోతున్నా అండి. ఇది 11 రోజులు చదివితే చాలు మీ లైఫ్లో ఒక అద్భుతమైన మార్పు అన్నది ఖచ్చితంగా అయితే తీసుకువస్తుందండి. అంతటి శక్తివంతమైన బీజ మంత్రాన్ని మీతో ఈరోజు నేను షేర్ చేయబోతున్నా. మనం ఈ మంత్రం చెప్పుకోబోయే ముందు ఒక్కసారి లక్ష్మీ నరసింహస్వామి వారిని అందరూ కూడా మనసులో తలుచుకోండి. ఎందుకు అంటే లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం ఉంటే జరగనిది అంటూ ఏదీ లేదు. అందరూ చాలా కష్టపడుతూ ఉంటారండి. రేయం పగుళ్ళు ఎంత కష్టపడ్డా కూడా చెమటోడ్చి కష్టపడుతూ ఉంటారు. కానీ ఇలా ఎంత కష్టపడుతున్నా ఒక్కొక్కసారి వెనక్కి పడిపోతూ ఉంటాం. ఎలాంటి ఫలితాలు ఉండవు. మంచి ఆదాయాలు రాక, రాబడి రాక ఇబ్బంది పడుతూ ఉంటాం. దానికి కారణం ఏంటి అంటే దైవానుగ్రహం మన మీద లేకపోవటం ఒక కారణమైతే, వాళ్ళు చేసే పాపకర్మలు అన్నవి వాళ్ళను వెంటాడి హింసిస్తూ ఉంటాయి. ఇది రెండవ కారణంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం చేసే పని మంచిగా సక్సెస్ అవ్వాలి అని అన్నా కూడా దైవానుగ్రహం కావాల్సిందే కదా. అలాగా ఒక వ్యక్తి జీవితంలో జరిగినటువంటి సంఘటన అండి, నాకు బాగా తెలిసిన వారు. ఇక్కడ ఏంటి అంటే ఏ దైవం ఎక్కువ కాదు, ఏ దైవం తక్కువ కాదు, దేవుళ్ళందరూ సమానమే. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే ఇష్టం ఉంటుంది కాబట్టి వారి ఇష్టానుసారంగా వారికి నచ్చిన దేవుళ్ళను వాళ్ళు పూజిస్తూ కొలుస్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటాం కూడా. అలా ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తి కూడా అలానే ఉంటాడు. ఈ వీడియో ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఎందుకంటే అందరికీ ఉపయోగపడేటటువంటి వీడియో ఇది. అయితే మీ జీవితంలో ఉండే కష్టాలు, సకల దరిద్రాలు కూడా దూరం అయిపోతాయండి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ బీజమంత్రంతో. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తంగా చూడండి. మనం వీలైతే ఎదుటివారికి చెడు చేయకూడదండి, కుదిరితే మంచి చెయ్యాలి అని ఎదుటి వాళ్ళ బాధ పెట్టకూడదు. ఇప్పుడు ఎదుటి వాళ్ళ బాధకు మనం కారణం అవ్వకూడదు అని నేను తప్పకుండా నమ్ముతానండి. మనకు ఎదుటి వాళ్లకు హెల్ప్ చేసే అవకాశం వస్తే తప్పకుండా ఉపయోగించుకోవాలి, తప్పకుండా హెల్ప్ చెయ్యాలి కూడా. ఆ విషయాన్ని అయితే నేను చాలా గట్టిగా నమ్ముతాను. ఇక ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఐరన్ బిజినెస్ అంటే ఇనుము వ్యాపారం మొదలుపెట్టారండి. ఇనుము అంటే ఇనుము కొనటం కానీ, ఇనుము వస్తువులు అమ్మటం, కొనటం ఇలా బిజినెస్ మొదలుపెట్టాడు. అయితే తన దగ్గర పెట్టుబడి కోసం తనకున్న పొలాన్ని అమ్మేశాడు. అంటే అతనికి చాలా నమ్మకం ఉంది, ఈ బిజినెస్లో నేను సక్సెస్ అవుతాను, నా లైఫ్ సెటిల్ అవుతుంది అని అనుకుని బిజినెస్ అయితే మొదలుపెట్టేశాడు. సంవత్సరం పాటుగా అతని వ్యాపారం చాలా మంచిగా దినదినాభివృద్ధి జరుగుతూ బాగా ఇంప్రూవ్ అయ్యిందండి. ఇంకేంటి, నా లైఫ్ సెటిల్ అయిపోతుంది, నా జీవితం ఇంకా తిరుగు ఉండదు అని అనుకుంటున్నాడు. ఇనుము వ్యాపారం బాగా కలిసొచ్చిందన్నమాట అతడికి. అతనికేంటి, బాగా సంపాదిస్తున్నాడు, బాగా డబ్బులు వెనకేసుకుంటున్నాడు అని అతని గురించి ఊళ్ళో వాళ్ళు వీళ్ళు చెప్పుకోవటం మొదలుపెట్టారన్నమాట. ఎప్పుడైతే ఎదుటివారు అలా చెప్పుకోవటం మొదలుపెట్టారో ఆటోమేటిక్గా అతని మీద నరదృష్టి అన్నది స్టార్ట్ అయిపోయిందండి అతనికి. అయితే ఆ తర్వాత సంవత్సరం నుంచి ఏం జరిగింది అంటే ఒక్కొక్క మెట్టు దిగిపోయి పూర్తిగా డౌన్ అయిపోయాడు. ఆ వ్యాపారం మొత్తం డౌన్ అయిపోయింది. ఎందుకంటే తనతో కలిసి ఉన్న పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అతను డబ్బు లావాదేవీలు చేసేటప్పుడు అమౌంట్ అన్నది ఈ వ్యక్తికి సరిగ్గా ఇవ్వక దొంగ లెక్కలు చెప్తూ ఏదేదో చేసి అతనికి మోసం చేసి ఆ కొట్టు నుండి అతను వెళ్ళిపోయాడు. ఇక ఏం జరిగింది అంటే అతని మీద చాలా అప్పులు పడ్డాయండి. అప్పులు మిగిలిపోయి అతడి మీద చేతిలో చూస్తే చిల్లు గవ్వ కూడా లేనటువంటి స్థితిలో నిలబడ్డాడు. అంటే అతడి జీవితం మళ్ళీ జీరో స్టేజ్కి వచ్చేసిందన్నమాట. అతను కానీ ఆ కొట్టునైతే అమ్మలేదు. పోయిన చోటే వెతుక్కోవాలి అంటారు కదా, అలాగని అక్కడే సంపాదించుకోవాలి, ధైర్యంగా నిలబడాలి అంటూ అక్కడ నిలబడ్డానికి ప్రయత్నిస్తున్నాడు. ఇక తెలిసినటువంటి ఒక గురూజీ దగ్గరికి వెళ్తే ఇక ఆ గురూజీ చెప్పిన విషయం ఏంటి అంటే, నాయనా నువ్వు వెంటనే వెళ్ళి సింహాచలం వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకునిరా. ఆయన దర్శన భాగ్యం చేసుకున్నావు అంటే తప్పకుండా నీ కర్మ ఫలాలు అన్నీ, నీ పాపాలన్నీ తొలగిపోయి నీ జీవితంలో ఒక మార్పు అన్నది వస్తుంది. వెంటనే వెళ్ళి నువ్వు లక్ష్మీ నరసింహస్వామి దర్శనమైతే తప్పకుండా చేసుకునిరా అంటూ ఆయన చెప్పటంతో ఇక ఈయన గురూజీ చెప్పినట్టుగానే సింహాచలం వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ఇంటికి వచ్చారండి. అయితే ఆ సింహాచలంలో ఒక వ్యక్తి కలిశారు ఈయన్ని. ఆ వ్యక్తి చెప్పిన మాట ఏంటి అంటే, నాయనా నేను నీకు ఒక బీజ మంత్రాన్ని చెప్తాను. నువ్వు గనక ఆ బీజ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకున్నట్లయితే నీ కర్మలన్నీ తొలగిపోతాయి అని ఒక గుడి దగ్గర ఉన్న ఒక పెద్ద ఆయన చెప్పారటండి.
ఇది చదువుకో, ఒక్కొక్క రోజు ఒక్కొక్క మార్పు అన్నది నీ జీవితంలో చోటు చేసుకుని నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జరుగుతుంది అని చెప్పటంతో ఇక అతను నా కర్మలన్నీ దూరం అవ్వాలి, నాకు పట్టిన దోషాలన్నీ తొలగిపోవాలి, నాకు ఉన్న అప్పులన్నీ తీరిపోవాలి, నేను ఎలాగైనా నిలబడాలి, నేను పడుతున్న కష్టాలన్నీ కూడా దూరం అవ్వాలి, మీ అనుగ్రహం నాకు కావాలి తండ్రి, కావాలి స్వామి అంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామిని మరొక్కసారి నమస్కరించుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఈ మంత్రాన్ని చెప్పటం మొదలుపెట్టారండి. అంటే ఆ మంత్రం ఓం శ్రీం శ్రీ అయి నమః, ఓం శ్రీం శ్రీ అయి నమః, ఓం శ్రీం శ్రీ అయి నమః. ఈ నెంబర్ని స్క్రీన్ మీద ఇస్తాను, నోట్ చేసుకోండి అనే ఈ మంత్రాన్ని అతను ప్రతిరోజు స్నానం చేసుకున్న తర్వాత పఠించేవాడటండి. అతను ఏ పని మీద అయితే వెళ్ళాలి అనుకుంటున్నాడో అలాంటప్పుడు ప్రతిరోజు కొట్టుకు వెళ్లే ముందు చక్కగా స్నానం చేసుకుని పూజా మందిరంలో కూర్చొని ఈ మంత్రాన్ని అయితే ప్రతిరోజు 11 సార్లు ఈ మంత్రాన్ని పఠిస్తూ చదువుకుంటూ బయటకు వెళ్ళేవాడటండి. ఇక ప్రతిరోజు కూడా అండి ఉదయం నిద్ర లేవటం, స్నానం చేయటం అయినా దేవుడి ముందు దీపారాధన చేసి దేవుడి గదిలో కూర్చొని ఒక 11 సార్లు ఈ బీజమంత్రాన్ని పఠిస్తూ బయటకు వెళ్ళేవాడండి. ఇలా వెళ్ళటం వలన అతని పరిస్థితి ఎలా ఉందంటే రోజు రోజుకి మెరుగుపడుతోంది. అంటే వ్యాపారం దినదినాభివృద్ధి అవుతోంది, డబ్బు రాబడి అన్నది అతను చూస్తున్నాడు. తనకు అర్థమైంది, నా జీవితంలో ఇంకా మార్పు అన్నది మొదలయ్యింది, ఆ తండ్రి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం నా మీద ఉంది అన్న నమ్మకం, ధైర్యం అయితే అతనిలో కలిగిందండి. అతనికి ఎప్పుడూ కూడా ఒక భయం అనేది ఉండేది. చేతిలో చిల్లి గవ్వ కూడా లేని స్థితిలో ఉన్నాను, నా పరిస్థితి ఎలా మారుతుంది, ఎలా బయటపడాలి, ఎలా నిలబడాలి ఈ పరిస్థితి నుంచి తట్టుకొని అంటూ లక్ష్మీ నరసింహస్వామిని ఎప్పుడూ కాపాడు తండ్రి, నువ్వే దిక్కు నాకు అంటూ ఎప్పుడూ తలుచుకొని ఈ బీజమంత్రాన్ని చెప్పుకుంటూ ఉండేవాడండి. ఎప్పుడైతే ఈ బీజమంత్రాన్ని చెప్పుకోవటం మొదలుపెట్టాడో అతని జీవితంలో నరదృష్టి, జనాల ఏడుపులు, కష్టాలు, బాధలు అన్నీ కూడా లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో దూరం అయిపోయాయండి. అతని పరిస్థితి అయితే చాలా అద్భుతంగా మారింది. నిజానికి కూడా ఎవరైతే లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకుంటూ ధ్యానిస్తూ ఉంటారో అలాంటి వారికి నరదృష్టి కానీ, కర్మఫలాలు కానీ, పాపాలు కానీ ఏవి కూడా, దరిద్రాలు కానీ దరిదాపుల్లే కూడా రాకుండా ఆ మహానుభావుడైతే కాపాడుకుంటూ వస్తారండి. మరి ఈ మంత్రం అంత శక్తివంతమైనది. ఈ బీజమంత్రాన్ని మీరు ముఖ్యంగా ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు, అంటే ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, ఈరోజు సాయంత్రం లోపు ఈ పని జరిగితే బాగుండు అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ తప్పకుండా ఈ బీజమంత్రాన్ని బయటకు వెళ్లే ముందు ఒకసారి చక్కగా 11 సార్లు చెప్పుకుని వెళ్ళారంటే మంచి అద్భుతమైన ఫలితాలైతే మీకు ఉంటాయండి. అందరూ కూడా ఒక్కసారి తప్పకుండా ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.